ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పంచాయతీ శాఖలో అవినీతి ఏ మేరకు పెరిగిపోయిందో మన కళ్ళకు కట్టే దృశ్యాలు కనిపిస్తానున్నాయి. నిన్న చూసుకున్నట్లయితే ఓ అధికారి అడ్డంగా లంచాలు తీసుకుంటూ పంచాయతీ శాఖలోనే ఏసీబీ అధికారులకు పట్టుబడిన పరిస్థితులు మనం చూసాము. అయితే అదే శాఖ పైన ఏసీబీ అధికారులు మరోసారి దాడులు చేస్తే మరో అదే పంచాయతీ శాఖలో పనిచేసేటటువంటి ఏఈ సత్యనారాయణ 24,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. సంపత్ కుమార్ అనేటటువంటి పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి కార్యదర్శిగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయన 55,000 లంచం తీసుకుంటూ నిన్న పట్టుబడ్డారు. వీరిద్దరూ కూడా రీసెంట్గా నిన్న ఏసీబీ అధికారుల దాడుల్లో పట్టుబడడం జరిగింది. ప్రధానంగా ఏ చిన్న పని చేయాలన్నా కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగులు లంచాలకు అలవాటు పడిపోయిన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం చూడొచ్చు. వాళ్ళు ఒక కాంట్రాక్టర్కి ఒక పని అప్పగిస్తారు. ఆ బిల్లులు వాళ్ళు విడుదల చేయాలంటే ఆ బిల్లులు విడుదల చేయడానికి లంచాలు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు చేసుకునే కాంట్రాక్ట్లో వాళ్ళకి మిగిలేది ఆ కొంచెం మిగిలటం కోసమే వాళ్ళు ఈ కాంట్రాక్ట్ తీసుకుని పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ దానిలో కూడా లంచాలకు కకృతి పడుతున్న ఈ లక్షల్లో తీసుకునేటటువంటి అధికారుల పనితీరుపై సర్వత్రా కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. లక్షల్లో ఉంటాయి వీళ్ళందరికీ కూడా జీతాలు, అయినప్పటికీ కూడా ఇంత కకృతిగా ఇంత లంచాలకి ఇంతగా ఎందుకు అలవాటు పడిపోవాల్సిన పరిస్థితి వస్తుందో అర్థం కావటం లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో పనిచేసే దాదాపు 1.5 లక్షలు 2 లక్షల వరకు కూడా వాళ్ళకి జీతాలు నెలవారీ జీతాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా 20,000, 25,000, 40,000 లక్షల్లో కూడా కొంతమంది లంచాలు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు చూసుకున్నట్లయితే ఒక రోడ్డు కాంట్రాక్ట్కి సంబంధించి బిల్లులు క్లియర్ చేయడానికి, ఆ బిల్లులు క్లియర్ చేయడానికి కూడా వాళ్ళు డబ్బులు అడిగారంటే వాళ్ళ ఎంతవరకు వాళ్ళ అవినీతి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే అవినీతి ఎంత పెరిగిపోతుంది పంచాయతీరాజ్ శాఖలో అనేది మనం కళ్ళకు కట్టినట్లు కూడా ఈ ఉదంతాలన్నీ కూడా మనకి నిరూపిస్తూ ఉన్నాయి. మొన్న చూసుకున్నట్లయితే ఒక పంచాయతీరాజ్ శాఖలోనే ఒక వ్యక్తి పట్టుబడడం జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే ఏఈ కార్యదర్శి ఇద్దరు కూడా, ఒకళ్ళేమో 24,000 లంచం తీసుకుంటా పట్టుబడ్డారు, మరో వ్యక్తి ఏమో 55,000 లంచం తీసుకుంటా ఏసీబీ అధికారులకైతే పట్టుబడడం జరిగింది. అయితే వీళ్ళని పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఎంతగా అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగులు అనేది లంచాలు తీసుకోకుండా ఉండటం మాత్రం చేయలేకపోతున్నారనే చెప్పాలి. ఇలాంటి లంచాలకు అలవాటు పడిపోయినటువంటి అధికారులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు అన్నమాట. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.